చక్కగా ఆ వ్రతాన్ని చేస్తారో వారికి చక్కటి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం. ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని చక్కగా సేవించి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నా. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. సుదన్వా సత్యేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. ఓం హిరణ్యపాత్రం పూర్ణం దదాతి క్రియా నాపరిపాదయ. ఓం శ్రీ పద్మావతి నిర్వహించుకునేటువంటి దాతలు ఎవరైనా ఉంటే కనుక ముందే వారు ముందుగా ఎవరైనా వారి పేరు నమోదు చేసుకోదలుచుకుంటే కనుక మీరు స్వామివారి సేవ చేయదలుచుకున్నారో ఆ రోజున మీ పేరు నమోదు చేసుకున్నట్లయితే ఇక్కడ బుక్లో వారి పేరు గోత్రము మేము నమోదు చేసుకొని పెట్టుకుంటాం. కాబట్టి భక్తులందరూ కూడా ప్రతి శనివారం సంవత్సరం 52 మంది దాతలతో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ప్రభో సహస్ర దీపాలంకరణ సేవా కార్యక్రమ సందర్భే మంగళ వాయిద్యం అవధారయ.
చూడు మనిషి అంతా వద్దు, వెలిగించు. అలా చేదో. అవును, వెళ్ళిపోతాం. ఎంత కొంచెం వేస్తున్నారు నూనె. ఒక పువ్వు రెండు పూలు పట్టుకురా దేవుడు తులసాకు దండ వేస్తున్నారు. ఒక్కడు చెప్పలేకపో.
ఓం గోవిందాత్మమందిరాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం జగత్ప్రదాయ నమః. ఓం బాబా జగత్కర్తే నమః. ఓం జగత్సాక్షే నమః. ఓం జగత్పతే నమః. ఓం శౌర్యే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం కన్యాశ్వమరేత్యాయ నమః. ఓం పీతాంబరదాయ నమః. ఓం మృగయాసక్తమానసాయ నమః. ఓం అష్టాయ నమః. ఓం చిన్మయాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరమార్థప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం షోడశాంగవిక్రమాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ విభువే నమః. ఓం జగదీశ్వరాయ నమః. ఓం కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. గోవిందాయ నమః. సుధాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి.
గోవింద. ఓం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. నివేదనం.
నాదే నాదే.
మంగళకోసలేంద్రాయ మహేంద్రాత్మనే భద్రాద్రివాసాయ రామచంద్రాయ మంగళం. శ్రీనివాసంలో గోవిందాయ అవయోధాయ ఏకరాధర్మవదే ఏకైకవాస్యాయ శ్రీగోదాయి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
విష్ణోర్యత్పరమం పదం నారాయణాయ విద్మహే పత్నీకి ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నిరంజనాయ విద్మహే వాసాయ ధీమహి అంగుహే స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్యమంత్రపుష్పం సమర్పయామి. యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. ధ్యాన ఆవాహన ఇత్యాది షోడశ ఉపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః శ్రీ లక్ష్మీ వరదో భవతు. సర్వం శ్రీకృష్ణార్పణ. పరివారిశోత్రయం సురరాజం పల్లాండ పరయపోర్ பொற்கோதெங்கும் அப்பாண்டு சென்னியமும் பல்லாண்டே உன்னடிக்கீழ் மறந்து புகுந்தேனே அடிக்கீழ்.
ఉచ్ఛ్వాస పవనమందుందని భావము తెలిపెనే ఉయ్యాల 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 ఉయ్యాల. ఉదయాంత శైలంబులు నరకంభములైన
నివేది వేదమకుర్యాన్నాశీలం.
విషయమైన ఆత్మలందు పుడమి పులకము మీద పుడమి కడుపులను పాప సర్యాదయి శ్రీ వెంకటేశ్వరు నామముగడే. కడుపులను పాప.
ధర్మములను సరిగాగయు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే. తందనానాయి తందనానా కులే తందనానా బల తందనానా బల తందనానా బల తందనానా. బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. తందనానాయి తందనానా కులే తందనానా బల తందనానా బల బల తందనానా బల తందనానా బల తందనానా బల తందనానా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
నారాయణ పై పైన సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. నిగమ నిగమార్థవర్ణిత మనోహర రూప నటరాజ గరుడ శ్రీనారాయణ. వివిధ నిర్బంధముల వెడలద్రోయకలందు భవసాగరముల గడబడ వివిధ నిర్బంధముల వెడలద్రోయకలందు భవసాగరముల గడబడ శ్రీతుడా దివిజేంద్ర వంద్య శ్రీ తిరువెంకటాధీశ. దివిజేంద్ర వంద్య శ్రీ తిరువెంకటాధీశ నవనీత చోర శ్రీనారాయణ. నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నటరాజ గరుడ శ్రీనారాయణ. నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వెంకటనారాయణ నారాయణ.